ఎప్పుడు విజయవాడకి మించిన దూరం ఒంటరిగా ప్రయాణించలేదు. కానీ అరుణాచలం వరకు ఒంటరిగా వెళ్ళొచ్చేయాలని బయలుదేరిపోయాను అన్నమాట. ట్రైన్ టికెట్ తీసుకునే క్యూలో ఒక ఆంటీ పరిచయం అయ్యారు. నా ప్రయాణం గురించి తెలుసుకొని, చాలా సంతోషంగా ఉందమ్మా నువ్వు వెళ్తున్నానంటే, ఒక్కదానివే ఎంత ధైర్యంగా, నేను వెళ్ళాను కానీ నడవలేక తిరిగి సగంలోనే ఆటో ఎక్కేసానని చెప్పి ఎక్సలేటర్ ఎక్కి వెళ్తూ వెళ్తూ నాలుగు సార్లు వెనక్కి తిరిగి మరి నా వంక చూసిన చూపు నాకెంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. సాక్షాత్తు అమ్మవారి ఆశీర్వాదంలా అనిపించిందంటే నమ్మండి. బయలుదేరే ముందు ఎన్నో సంకోచాలు, భయాలు, వెళ్ళగలనా అని. కానీ వెళ్ళిన వాళ్ళ అనుభవాలన్నీ యూట్యూబ్లో వీడియోలో చూశాను. ఇద్దరు తమ్ముళ్ళు వెళ్ళొచ్చిన వాళ్ళు ఉంటే అడిగితే ఒకరేమో ఇబ్బంది పడతావేమో అక్క ఆలోచించుకో అన్నారు. కానీ ఇంకొకరు మాత్రం నీకు వెళ్ళాలంటే బయలుదేరిపో అక్క, ఏదైనా వెళ్తే తెలుసు అదే అని ధైర్యంగా చెప్పాడు. నాకు ఆ మాటే శివాజ్ఞలాగా తోచింది. బాగా వర్షం మొదలైపోయింది రైల్వే స్టేషన్లో దిగేసరికి. బస్ స్టాండ్ ఎక్కడుందా అని వెతుక్కుంటూ వెళ్ళేట నాకు బస్సే ఎదురొచ్చింది. అసలు ఆ బస్ అంతా తెలుగు వాళ్ళే ఉన్నారు. ఏదో మన విజయవాడ బస్ ఎక్కిన ఫీలింగ్. ఇలా చెప్పుకుంటూ పోతే నేను బయలుదేరిన క్షణం నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే వరకు ఒక్కొక్క అనుభూతి, ఒక్కొక్క అనుభవం ఎంతో విలువైన జ్ఞాపకాలుగా పుస్తకంలో రాసి దాచిపెట్టుకున్నాను. అక్కడ రూమ్ తీసుకునే టైంలో మన తెలుగు ఒక ఫ్యామిలీ పరిచయం అవ్వడం, వాళ్ళు మేము ఇంకో నలుగురు తమ్ముళ్ళు కాలేజ్ చదివే కుర్రాళ్ళు ఈ ఏజ్లో పుణ్యక్షేత్రాల మీద ఉన్న శ్రద్ధ చూసి నాకు చాలా ముచ్చటేసింది. అందరం కలిసి ఒకే రూమ్ తీసుకుని డబ్బులు షేర్ చేసుకుని ఉన్నాం. ఇంకా అందరం ఫ్రెష్ అయ్యి తొమ్మిదిన్నర కావస్తుండగా గిరి ప్రదక్షిణ కోసం బయలుదేరాం. పిల్లలు అక్క అక్క అంటే చాలా అభిమానంగా ఉన్నారు. అసలు నాకు ఏ సమయంలోనూ సందర్భంలోనూ బయలుదేరిన తర్వాత వచ్చే వరకు కూడా ఒంటరిగా వెళ్ళాననే ఫీలింగే రాలేదు. అంతా శివానుగ్రహం వల్లే. మోక్ష మార్గం దగ్గర చాలా పెద్ద క్యూ ఉంది. అక్కడ కూడా ఒక గంట సమయం అయింది. మొత్తం కలిపి ఉదయం ఐదు గంటలకి మా గిరి ప్రదక్షిణ పూర్తయింది. తర్వాత మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ దర్శనానికి మొదలైతే దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి దాదాపు రెండు అయింది. అన్నదానం తిని మూడు గంటలకు బయటకు వచ్చాం. అగ్నిలింగ దర్శనమైన నాకు తూలొచ్చి పడిపోతుంటే అక్కడ ఉన్న ఒక సెక్యూరిటీ సేవకుడు నా చేయి పట్టుకొని, నేను కాలేదమ్మా నేనున్నా కదా అన్నారు. ఆలయంలో అర్చన చేసే పంతులు గారు చేతిలో విభూతి పెడుతూ నా చేయి కొన్ని సెకండ్ల పాటు అలాగే పట్టుకొని ఉంటే సాక్షాత్తు ఆ శివయ్య నన్ను పడిపోకుండా ఎల్లవేళలా పట్టుకుంటున్నట్టు అనుభూతి కలిగింది. మనసు రమించిపోతుంటే ఆ క్షణాలన్నీ తలుచుకొని ఆయన చేసిన మేలంతా గుర్తు చేసుకొని కొన్ని సెకండ్లు కొన్ని నిమిషాల పాటు కళ్ళ వెంట అలా నీళ్లు కారుస్తూ అక్కడే ఉండిపోయాను గర్భగుడి లోపల.
బయటకు వచ్చేటప్పుడు మాతో పాటు దర్శనం క్యూలో అనంత శ్రీరామ్ గారిని చూసాం. అందరితో పాటు మేము కూడా తలకు ఫోటో తీసుకున్నాం. నా ఈ ఒంటరి ప్రయాణానికి నా ధైర్య సాహసాలు కారణం కాదు, ఒక్కటే కారణం, నమ్మిన వారి వెంట ఎల్లప్పుడూ చేయి వదలకుండా ఉంటానని నా శివయ్య ఆశీర్వాదానికి నిలువెత్తు నిదర్శనం నా ఈ ఒంటరి ప్రయాణం. ఓం నమః శివాయ.